గ్యాస్ ట్రబుల్ పై యుద్ధం స్మూత్ వార్తోనే సాధ్యం. రివ్మ్యాక్ వారి స్మూత్ వార్ 100% ఆయుర్వేదిక్.
పెళ్లి అంటే ఎన్నో ప్రక్రియలతో కూడుకుని ఉంటుంది అనేది అందరికీ తెలిసిందే. హిందూ సాంప్రదాయం ప్రకారం జరిగే వివాహాల్లో మాత్రం ఎన్నెన్నో ఉంటాయి. అయితే దీనికంటే ముందు యువతీ యువకులు ఫోటోల్లో చూసుకుంటారు. ఆ తర్వాత ఒకరినొకరు నచ్చుకున్నామని పెద్దలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. ఇక ఇంకేముంది, పెద్దలు పెళ్లి నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. అచ్చం ఇలాగే ఓ యువతి యువకుడికి వారి ఇరువురి కుటుంబ సభ్యులు వారికి engagement వేడుకను ఏర్పాటు చేశారు. ఇక్కడే ఓ అందమైన రొమాంటిక్ సీన్ కనిపించింది. అక్కడే ఆ అమ్మాయి అందరి ముందే ఆ యువకుడికి షాక్ ఇచ్చింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. ఇంతకు ఎంగేజ్మెంట్లో ఆ అమ్మాయి చేసిన పనేంటో తెలుసుకోవాలని ఆతృతగా ఎదురు చూస్తున్నారా? అయితే ఇప్పుడే ఈ వీడియో చూసేయండి. పెళ్లిలో భాగంగా యువతీ యువకులు ఒకరికొకరు నచ్చారు. ఆ తర్వాత వారి ఇరువురి పెద్దలు నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇద్దరి బంధువులు అంతా వచ్చారు. దీంతో ఇల్లంతా సందడిగా మారింది. ఈ క్రమంలోనే యువతి యువకుడు ఒకరినొకరు మొదటిసారిగా చూసుకుని ముసిముసిగా నవ్వుకున్నారు. కానీ ఇదే సమయంలో ఆ అమ్మాయి మాత్రం అందరి ముందే ఎవరు ఊహించని పనిచేసి అందరికీ షాక్ ఇచ్చింది. మెల్లగా ఆ యువకుడి వంక చూస్తూ అతడికి రొమాంటిక్గా కన్ను కొట్టింది. దీంతో ఆ యువతి చేసిన పనికి అతడు ఒక్కసారిగా షాక్లో మునిగి తనలో తాను సిగ్గుపడుతూ నవ్వుకున్నాడు. అయితే ఇదంతా గమనించిన కొందరు బంధువులు చూసి చూడనట్లుగా పక్కకు తలలు తిప్పుకున్నారు. కానీ పక్కనున్న ఓ వ్యక్తి మాత్రం ఎవ్వరికీ అనుమానం రాకుండా ఈ రొమాంటిక్ సీన్ను తన సెల్ ఫోన్లో రికార్డ్ చేశాడు. ఇక ఇదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో తక్కువ సమయంలోనే వైరల్గా మారింది. ఇంతేకాకుండా ఈ వీడియోను ఏకంగా 3 కోట్లకు మంది పైగా వీక్షించారు. ఇంతేకాదండోయ్, 18 లక్షల మంది లైక్ కూడా చేయటం విశేషం. ఈ వీడియోను చూసిన కొందరు నెటిజన్స్ మాత్రం బాప్రే, నిశ్చితార్థంలో ఇదేం పని అమ్మాయి అని కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం అమ్మాయి భలే కన్ను కొట్టిందిరా బాబు అంటూ రాసుకొచ్చారు. మొత్తానికి ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారి అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. కానీ ఈ రొమాంటిక్ సీన్ మాత్రం ఎక్కడ జరిగిందనేది తెలియలేదు. నిశ్చితార్థం సమయంలో జరిగిన ఈ రొమాంటిక్ వీడియోను చూసి మీరెలా ఫీల్ అవుతున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.